నిన్నటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒక అంశం గురించి తీవ్రంగా చర్చ జరుగుతోంది. అది కేసీఆర్ కి కవిత రాసిన లేఖ గురించి. అయితే లేటెస్ట్ గా మరి కాసేపట్లోని అమెరికా నుంచి కవిత హైదరాబాద్ కి చేరుకోబోతున్నారు. నిన్నటి లేఖ ప్రకంపనల నేపథ్యంలో కవిత స్పందనపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. కవిత లేఖ బీఆర్ఎస్ లో నాలుగు స్తంభాలాట అంటున్నారు రఘునందన్ రావు. మునిగిపోయే నావలో ఇలాంటి లేఖలు సహజం అంటున్నారు కిషన్ రెడ్డి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనడానికి రుజువు అంటున్నారు పొన్నం ప్రభాకర్. తండ్రి కూతుళ్ల మధ్య లేఖపై ఎందుకు రాద్ధాంతం అని ప్రశ్నిస్తున్నారు దాసోజు శ్రవణ్. అసలు ఆ లెటర్ కవిత రాశారని గ్యారంటీ ఏంటి అని ప్రశ్నిస్తున్నారు శ్రీనివాస్ గౌడ్. డాడీకి లేఖ, దాని ప్రకంపనలపై మరి కవిత రియాక్షన్ ఎలా ఉండబోతోంది? ఒక్క లెటర్ నిన్నటి నుంచి తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. అసలు లేఖ ఆమె రాశారా లేదా? ఒకవేళ ఆమె రాసుంటే అది లీక్ అయిందా లేదా కావాలని లీక్ చేశారా? అసలు ఆ లేఖ రాసిన ఉద్దేశం ఏంటి, లీక్ చేసిన ఉద్దేశం ఏంటి? ఇవన్నీ తెలియాలి అంటే కవిత మాత్రమే తన వర్షన్ చెప్పాల్సి ఉంటుంది. కాసేపట్లోనే ఆమె అమెరికా నుంచి హైదరాబాద్లో ల్యాండ్ అవబోతున్నారు. మరి దానిపై ఆమె రియాక్ట్ అవుతారా లేదా తెలుసుకుందాం. మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ఏ ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఏ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము? మరికొన్ని గంటల్లో మనకు తెలిసే అవకాశం కనిపిస్తోంది. అసలు కవిత ఎన్ని గంటలకి ల్యాండ్ అవబోతున్నారు హైదరాబాద్లో? ల్యాండ్ అయిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయా?
కేవలం ఇన్ఫర్మేషన్ కన్ఫర్మేషనే కాదు, బీఆర్ఎస్కి ఇది ఒక హైటమ్ అని చెప్పొచ్చు. నిన్నటి నుంచి కొనసాగుతున్నటువంటి ఎపిసోడ్లో కవిత చెప్పే మాటలపైన లేఖ రాసానని చెప్తుందా, రాయలేదని చెప్తుందా, రాసాక పంపలేదని చెప్తుందా, రాయ పంపక ముందే అది లీక్ అయిందని చెప్తుందా, లేకపోతే ఎవరైనా వేరే పార్టీ వాళ్ళు కుట్ర చేశారని చెప్తున్నారా, లేకపోతే పార్ట్ లేఖలో రాసిన అంశాలకు కట్టుబడి ఆ ఆ విధమైన కామెంట్సే మళ్ళీ చేస్తారా? ఇదంతా కూడా ఒక సస్పెన్స్ నెలకొంది. ఆమె మాట్లాడే మాటలను బట్టి మళ్ళీ తర్వాత పరిణామాలు ఉంటాయి. ఇదే రీతిగా ఇదే కామెంట్స్ చేస్తూ వెళ్తే కనుక ఆమె భవిష్యత్తు పార్టీలో ఇంకొక రకంగా ఉంటుంది. లేదు, నేను ఒక నేతగా అధ్యక్షునికి రాసిన లేఖగా చూడాలి, ఒక కూతురిగా తండ్రికి రాసిన లేఖగా చూడాలి, దీంట్లో పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ను ఎక్కడైతే పబ్లిక్ నుంచి నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఉందో, కార్యకర్తల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఉందో దాన్ని యాజ్ ఈజ్గా నేను పంపించేటువంటి ప్రయత్నం చేశానని చెప్తారా? ఇవన్నీ కూడా ఏది మాట్లాడినా దాని తర్వాత వచ్చే పరిణామాలు మాత్రం దాన్ని ఇంపాక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
రాకేష్, మీరు అంటున్నట్టుగా ఒకవేళ ఆమె ఇది కేవలం ఒక కూతురు తండ్రికి రాసిన లేఖే, దీనిలో పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు గాక, కానీ ఎవరు లీక్ చేశారు, ఆమె లీక్ చేయించారా అన్నదానికి సంబంధించి కూడా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
సెవెన్ థర్టీ ఎస్, ఖచ్చితంగా ఎలా రియాక్ట్ అయినా, నేను లేఖ రాయలేదు అంటే ఆ లేఖ ఎలా బయటకు వచ్చింది, ఆ లేఖ ఎవరు క్రియేట్ చేశారు, ఇవన్నీ ఒక చర్చ. లేఖ రాశాను అంటే నేరుగా కలిసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ నేరుగా తండ్రిని కలిసి చాలాసార్లు కలిసింది, కలిసే అవకాశాలు ఉన్నాయి, అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పడానికి లేదు. అలాంటి ఛాన్సెస్ ఉన్నప్పటికీ ఎందుకు లేఖ రాయాల్సి వచ్చింది? ఆ లేఖలో మీరు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇస్తే బాగుంటుంది, నేతలు మాట్లాడిపిస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడా నేరుగా కలిసి చెప్పేటువంటి విషయాలు లేఖలో రాయాల్సినటువంటి అవసరం లేదు, అవెందుకు రాయాల్సి వచ్చింది? వీటన్నిటిపైన కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఆ విషయాలన్నీ చెప్తుందా లేకపోతే కొన్ని విషయాలు చెప్పి మాత్రమే చూద్దామని చెప్తుందా? ఇంతకు ముందు తెలంగాణ భవన్లో ఇదే అమెరికా టూర్కు వెళ్ళక ముందు ఈ తెలంగాణ భవన్లో మీడియాతో చిట్చాట్ చేస్తూ నా పైన కుట్ర చేస్తున్నారు, నా పైన కావాలనే ఒక మిస్కమ్యూనికేషన్తో మిస్ పబ్లిసిటీ చేస్తున్నారు, ఒక దుష్ప్రచారాన్ని నా మీద నెడుతున్నారు, పార్టీలో ఉన్నటువంటి నేతలే కొంతమంది ఇదంతా చేస్తున్నారు, త్వరలో అన్ని విషయాలు తెలుస్తాయి, ఆరు నెలలు జైల్లో ఉంది చాలదా, ఇంకా నన్ను కష్టపెడతారా అంటూ కొంత ఆవేదనతో చిట్చాట్లో ఆమె మాట్లాడారు. దాంతోపాటు నాపై జరుగుతున్నటువంటి ఈ ప్రచారానికి, నాపై జరుగుతున్నటువంటి ఈ కుట్రకు పార్టీ నేతలు కూడా స్పందిస్తారని ఆశిస్తున్నా అంటూ కూడా మాట్లాడారు. సో అది మాట్లాడి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా వచ్చే రోజు ముందు ఆమె ఎక్కడైతే అమెరికాలో ఫ్లైట్ ఎక్కుతుందో అప్పుడే
నిజంగానే రాకేష్, చాలా అంశాలకి క్లారిటీ రాబోతోంది. కవిత నోరు విప్పి మాట్లాడితే ఖచ్చితంగా చాలా విషయాలు తెలుస్తాయి. కానీ ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది కవిత రాక కోసం?
సెవెన్ థర్టీ సెవెన్ థర్టీకి ఆమె ఇక్కడ ల్యాండ్ అవ్వబోతున్నారు. సెవెన్ థర్టీ అంటే ఒక పది పదిహేను నిమిషాల్లో బయటకు వస్తారు. బయటికి రాగానే మీడియాతో మాట్లాడతారు. ఆమె కోసం కొంతమంది కార్యకర్తలు కూడా చేరుకుంటున్నారు. మీడియాతో మాట్లాడతారంటూ కవిత పిఆర్ టీం కూడా ఇప్పుడు సమాచారం ఇచ్చింది. అఫీషియల్గా సెవెన్ థర్టీకి ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడే అవకాశం ఉందంటూ అఫీషియల్గా కొంత సమాచారాన్ని కూడా అందించారు. దీంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, నిన్నటి నుంచి ఇంత రాద్ధాంతం జరుగుతున్నా ఈ లేఖ పైన అన్ని పార్టీలు కామెంట్ చేస్తున్నా, అన్ని రాజకీయ పక్షాలు లేకపోతే కార్యకర్తలు చాలా ఓపెన్గా చర్చించుకుంటున్నప్పటికీ పార్టీకి సంబంధించినటువంటి కీ లీడర్స్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళెవరు కూడా స్పందించలేదు. వీళ్ళెవరు కూడా ఈ లేఖ కరెక్ట్ కాదని చెప్పలేదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదని మాత్రం మనం చెప్పలేము. ఎందుకంటే ఈ లేఖ రాసినట్లుగా ఒకవేళ అందితే సెకండ్ మే సెకండ్ రోజు జరిగింది కాబట్టి ఇప్పటివరకు దానిపైన ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేఖ రాసిందని చెప్పలేదు, లేఖ ఫేక్ అని చెప్పలేదు, లేదు రాసింది కానీ అందజేయలేదని చెప్పలేదు, లేదా దాన్ని లైటర్ వేలో తీసుకొని ఇదంతా కూడా మా పార్టీ ఇంటర్నల్ వ్యవహారం అని చెప్పలేదు.
All right,
ఏ విధమైనటువంటి స్పందన వాళ్ళు వ్యక్తం చేయలేదు.
exactly key లీడర్స్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు.
కవిత వచ్చిన తర్వాత కవిత ఏం మాట్లాడుతుంది లేఖ పైన?
మరి కవిత రియాక్షన్ తర్వాత వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తుంది అన్నది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది we'll have to wait and see.
yes.
Thank you so much Rakesh. So మనం చూస్తున్నట్టుగా నిన్నటి నుంచి కవిత కేసీఆర్ కి కొన్ని రోజుల క్రితం ట్వంటీ డేస్ బ్యాక్ రాసిన లేఖకు సంబంధించిన ప్రకంపనలు మనం చూస్తూనే ఉన్నాము. వివిధ పార్టీల నుంచి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ కూడా స్పందించింది. కానీ ముఖ్య నేతల నుంచి ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ దీనికి సంబంధించి రాలేదు. ఇతర నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక కూతురు తండ్రికి లేఖ రాస్తే అందులో తప్పేంటి అని ప్రశ్నిస్తూ ఉండడం మనం అంతా చూస్తూ ఉన్నాము. ఇక మిగిలిన పార్టీలు అయితే ఖచ్చితంగా మునిగిపోయే నావ కాబట్టి కవిత ఇలా రాశారు అని రకరకాల రియాక్షన్స్ మనం చూస్తూ ఉన్నాము. అయితే కవిత మరి కాసేపట్లో అమెరికా నుంచి హైదరాబాద్కి రాబోతున్నారు. ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఆమె ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అవుతుంది అని తెలుస్తోంది. సో వచ్చిన తర్వాత ఆమె మీడియాని అడ్రస్ చేస్తారా? చేస్తే ఏమని చెప్తారు? ఈ లేఖ తానే రాశానంటారా, రాయలేదంటారా? ఒకవేళ రాలే రాయలేదు అంటే మరి ఎవరు రాసినట్టు, ఎవరు బయట పెట్టినట్టు? ఒకవేళ ఆమె రాసుంటే ఇప్పుడు ఆమె బయట పెట్టిందా? ఇలా రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి. వాటన్నిటికీ కూడా సమాధానం రాబోతోంది మరి కాసేపట్లో.